సైబరాబాద్ నేనే నిర్మాణం చేశాను.
సైబర్ టవర్స్ పునాది వేసింది చంద్రబాబు నాయుడు కాదు. సైబర్ టవర్స్ పునాది వేసింది ఎవరండి? ఎన్ జనార్దన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి.
ఔటర్ రింగ్ రోడ్ ఎవరు ఏర్పాటు చేశారు తమ్ముళ్ళు?
హైదరాబాద్ కు ఔటర్ రింగ్ రోడ్డు తెచ్చింది, వేసింది కాంగ్రెస్ పార్టీ.
ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎవరు కట్టారు తమ్ముళ్ళు?
హైదరాబాద్ లో అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ నిర్మించింది కాంగ్రెస్ పార్టీ.
ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాను.
IT కూడా చంద్రబాబు నాయుడు పీకింది ఏమీ లేదు. హైదరాబాద్ సిటీకి ఉండేటువంటి స్వాభావిక భౌగోళిక అడ్వాంటేజ్ వల్ల IT అనేది హైదరాబాద్ రావడం ప్రారంభమైంది.
అమ్మ నా గోవిందా, అదే సంగతి.
హైదరాబాద్ అయితే భారతదేశంలో నెంబర్ వన్ సిటీగా తయారైందంటే ఆ రోజు నేను ఇచ్చిన విజనే దానికి కారణం.
సపోజ్ హైదరాబాద్ లో అంత డెవలప్మెంట్ చేస్తుంటే మరి ఆంధ్రప్రదేశ్ లో ఎందుకు చేయలేకపోయారు?